హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే టిఫిన్స్లోకి అన్నంలోకి ఉపయోగపడేలాగా karivepaku Pachadi అనేది చేసి చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడైతే karivepakuని నేనైతే కడిగి వడబుట్టలో నీళ్లు కారిపోయేలాగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో నా చేతికి గుప్పెడు వచ్చేంత వరకు మిక్సీ జార్లో karivepaku అయితే వేసుకుంటున్నాను. మీ చేతికి ఎంత ఆకు వస్తే అంత ఆకు వేసుకోండి. ఇలా వేసుకుని ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు వాటరు ప్లస్ చింతపండు కూడా వేసేసుకోవాలి. పది కానీ పదిహేను కానీ ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ పదిహేను ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. నేనైతే రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా నలిగిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది పోసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, చేసుకుని ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పోపు కోసం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చనిపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, నాలుగు ఎండుమిరపకాయలు ఉంచుకొని వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి ఇలా పోపును మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక చిటికెడైతే ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు రెండు రెబ్బల karivepaku కూడా వేసుకోవాలి. ఇలా పోపు మొత్తం వేగిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చడి, karivepaku పచ్చడి, ఈ పోపులో అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చడినంతా ఆయిల్లోకి ఇలా ఒక్కసారి కలుపుకొని ఒక్క పది నిమిషాలు అయితే చల్లారిందాక ఒక పక్క సైడ్కి పెట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.